మనసులో ఒక కోరిక కోరుకొని ఒక్క బిందె నీళ్ళు అమ్మవారికి సమర్పిస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటారు. ఆ గుడి ఎక్కడో మరి కాదండి, దొండపర్తిలో ఉన్నటువంటి ఎరుకుమాంబ గుడి. సో ఈ రోజైతే మేము ఆ గుడికైతే వచ్చేసామండి. ఈ అమ్మవారికి ప్రతి బుధవారం నీళ్లతో అభిషేకం చేస్తారండి. మనం ఎన్ని బిందెలు అనుకుంటే అన్ని బిందెలు అన్నమాట. సో ఇక్కడైతే టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ తీసుకొని అమ్మవారికి మనం అనుకున్న బిందెలతో నీరు సమర్పించుకోవడమేనండి. 1, 3, 5, 11, 26, 35, 56, మనం ఎన్ని అనుకుంటే అన్ని బిందెలతో అమ్మవారికి ఇలా సమర్పించుకోవడమేనండి. కోరిన కోరిక తీరిన తర్వాత 108 బిందెలతో అభిషేకించుకొని చీర జాకెట్ అమ్మవారికి సమర్పించుకుంటే చాలా మంచిదంటారండి. సో ఈ రోజైతే నేను 108 బిందెలు వేయడానికి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాను. లాస్ట్ టైం అయితే నేను 3 వీక్స్ కంటిన్యూస్గా 11 బిందెలు అయితే వేశానండి అమ్మవారికి. నీళ్ళనే కాదండి, పాలతో కూడా అమ్మవారిని అభిషేకించుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. అమ్మవారికి శ్రద్ధగా ఒక్క బిందెతో నీళ్ళు సమర్పిస్తే చాలు, ఆ కోరిక తప్పకుండా తీరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం అండి. ప్రతి బుధవారం మార్నింగ్ 10 to 12 అండి. మళ్ళీ ఈవినింగ్ 4 to 6 ఆ టైం వరకు ఉంటుందండి అభిషేకం చేసుకోవడానికి. సో మీరు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. నేను సో ఈ రోజు అయితే ఈ విధంగా నా మొక్కునైతే చెల్లించుకున్నానండి.